Hi friends, welcome back to PF information Telugu. ఈ వీడియోలో చాలామందికి పెన్షన్ విత్డ్రాల్ కానీ లేదంటే పెన్షన్ క్లెయిమ్ ఆల్రెడీ సెటిల్ అయిందని చూపిస్తూ ఉంటుంది. సో ఈ విధంగా చూపిస్తే మనం పిఎఫ్ని ఏ విధంగా విత్డ్రా చేసుకోవాలి, ఇక్కడ ఒక ఈపీఎఫ్ మెంబర్ది లైవ్గా నేనైతే పెన్షన్ విత్డ్రా చేసి ఇవ్వడం జరిగింది. సో వీడియోకి లైక్ చేయండి, కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేయండి. చాలా వరకు మనకు పెన్షన్ విత్డ్రాల్ కానీ, పెన్షన్ ట్రాన్స్ఫర్ చేస్తున్నప్పుడు కానీ, లేదా మంత్లీ పెన్షన్ అప్లై చేస్తున్నప్పుడు కానీ మనకు పిఎఫ్ క్లెయిమ్ రిజెక్ట్ అవ్వడము లేదంటే తక్కువ పెన్షన్ రావడం జరుగుతూ ఉంటుంది. సో ఇవన్నీ మనము ఆన్లైన్లో చేయడానికైతే కుదరదు ఇటువంటి వర్క్ని. ఇది ఫిజికల్గానే పిఎఫ్ ఆఫీస్కి వెళ్ళి చేయాల్సి ఉంటుంది. ఇక్కడ నేను ఒక ఈపీఎఫ్ మెంబర్ది రీసెంట్గా చేసినటువంటి ఒక వర్క్ ఇక్కడ చూపిస్తాను. సో ముందుగా నేను వీరికి సంబంధించిన పిఎఫ్ పాస్బుక్ అయితే ఓపెన్ చేస్తాను. ఫస్ట్ వీరికి ఎంత పెన్షన్ తక్కువ వచ్చింది, తర్వాత ఎంత పెన్షన్ మనం విత్డ్రా చేసి ఇచ్చామనేసి. సో సాధారణంగా మనం పిఎఫ్ ఒకవేళ రిజెక్ట్ అయితే రెండోసారి మనం పిఎఫ్ అప్లై చేయవచ్చు. కానీ పెన్షన్ ఎలా ఉంటుందంటే వన్స్ మనం సెటిల్ అయిందనుకోండి, 20,000 తక్కువ వచ్చినా 30,000 తక్కువ వచ్చింది అని మనం అనుకుంటే రెండోసారి మనం పిఎఫ్ అప్లై చేస్తుంటే your pension claim already settle అని ఇక్కడ మీకు చూపిస్తాను స్క్రీన్లో. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ మనం చూడవచ్చు చాలామందికి సో ఇదే విధంగా ఎర్రర్ అనేది కనిపిస్తూ ఉంటుంది. ఒక్కసారి పెన్షన్ అమౌంట్ మనకు సెటిల్ అయిందనుకోండి, రెండోసారి అప్లై చేస్తుంటే మనకు ఆన్లైన్లో ఆప్షన్ ఈ విధంగా చూపిస్తుంది, your pension claim already settle అయింది, మీరు మళ్ళోసారి రెండోసారి పెన్షన్ అప్లై చేయడానికి వీలుండదు అనేసి. కానీ ఇక్కడ చాలామందికి ఏమవుతుంది, 30,000, 20,000, 40,000 pension amount అలా ఉండిపోతుంది, లేదంటే తక్కువ రావడం అనేది జరుగుతూ ఉంటుంది. సో ఇక్కడ వీరికి ఏం జరిగింది అనేది ఒకసారి ఈపీఎఫ్ పాస్బుక్ ఓపెన్ చేసి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ చూడవచ్చు వీరికి 2 సార్లు పెన్షన్ అమౌంట్ రావడం జరిగింది ఒకే పిఎఫ్ నుండి. సో ఇక్కడ మీరు చూస్తే ఫస్ట్ ఇక్కడ వీరికి 34,000 పెన్షన్ అమౌంట్ అనేది రావడం జరిగింది. ఇక్కడ ఐడి మీరు చూసుకోవచ్చు, ఒకే ఐడి అనేది కనిపిస్తూ ఉంటుంది మొత్తం కూడా. ఓకేనా, ఒక ఐడి నుండి మనం ఒకసారే పెన్షన్ విత్డ్రా చేసుకుంటాం. సో ఇక్కడ మీరు ఐడి నెంబర్ని చూసుకోవచ్చు. ఒకసారి అప్లై చేసిన తర్వాత రెండోసారి మనం అప్లై చేస్తే ఏమొస్తుంది, పెన్షన్ క్లెయిమ్ ఆల్రెడీ సెటిల్డ్, మీరు రెండోసారి అప్లై చేయడం కుదరదు అని కనిపిస్తూ ఉంటుంది. సో ఫస్ట్ వీరు ఎప్పుడు అప్లై చేశారు, 2025 ఏప్రిల్ 11th అయితే పెన్షన్ వీరికి సెటిల్ అవ్వడం జరిగింది. అంటే ఒక 1 వీక్ బిఫోర్ అప్లై చేశారు. సో ఇక్కడ వీరికి ఫస్ట్ ఏం జరిగిందంటే రెండు కంపెనీలకు సంబంధించిన అమౌంట్ మాత్రమే రావడం జరిగింది. వీరు టోటల్గా 3 కంపెనీస్లో డ్యూటీ చేశారు. సో 2 కంపెనీస్ అమౌంట్ వచ్చేసింది. తర్వాత థర్డ్ కంపెనీ అమౌంట్ ఇక్కడ వీరికి 26,000 అనేది పెండింగ్లో ఉంది. సో పెండింగ్లో ఉందంటే వీరు ఏం చేశారు, ఈ అమౌంట్ని థర్డ్ కంపెనీ అమౌంట్ని ప్రజెంట్ కంపెనీలోకి ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. చేసిన తర్వాత ఈ 26,000 అనేది తీసుకోవడానికి ఆన్లైన్లో మనకు ఆప్షన్ రావట్లేదు. సో ఇక్కడ మీరు చూస్తే సేమ్ ఐడి, ఓకేనా, పిఎఫ్ మెంబర్ ఐడి అనేది సేమ్, 10C withdrawal 26,000 రీసెంట్గా అంటే 3 డేస్ బిఫోర్ ఇక్కడ 26,000 పెన్షన్ క్రియేట్ అయింది. ఇక్కడ డేట్తో సహా మనం చూడవచ్చు. సో ఇది చాలా రేర్ అన్నమాట. ఒకే ఐడి నుండి 2 సార్లు పెన్షన్ విత్డ్రా చేసుకోవడం అనేది ఆన్లైన్లో అసాధ్యం. సో ఈ విధంగా ఎవరికైనా ఉంటే ఫిజికల్గా మీరు పిఎఫ్ ఆఫీస్ వెళ్ళి ఫామ్ 10C అనేది అప్లై చేయవచ్చు, లేదా నా ద్వారా అయినా ఈ ఫామ్ 10C ఫిజికల్గా అయితే అప్లై చేసుకోవచ్చు, విత్ పెయిడ్ సర్వీస్ అయితే ఉంటుంది. లేదు మీకు నియర్ బై పిఎఫ్ ఆఫీస్ ఉంటే నియర్ బై పిఎఫ్ ఆఫీస్ వెళ్ళైనా మీరు ఫిజికల్గా ఫామ్ 10C అయితే అప్లై చేయాల్సి ఉంటుంది. ఇలా మీకు పొరపాటు జరగద్దంటే ఫస్ట్ మీ యొక్క ప్రీవియస్ కంపెనీ యొక్క అమౌంట్ని ప్రజెంట్ కంపెనీలోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. సర్వీస్ అంతా ట్రాన్స్ఫర్ అయిన తర్వాత అప్పుడు మీరు ఫైనల్ సెటిల్మెంట్ చేస్తే పిఎఫ్ మీకు టోటల్గా వచ్చేస్తుంది. అలా కాకుండా వీరు ఏంటంటే ఫస్ట్ 2 కంపెనీస్ అమౌంట్ని విత్డ్రా చేసుకున్నారు. తర్వాత థర్డ్ కంపెనీ విత్డ్రా చేయడానికి మీరు ఇక్కడ చూడొచ్చు, సుమారుగా 4 మంత్స్ టైం పట్టింది. ఇక్కడ ఏప్రిల్లో సెటిల్ అయింది first amount, second pension amount ఆగస్ట్లో సెటిల్ అయింది. అంటే సుమారుగా ఒక 4 నెలలు సమయం పట్టింది. సో ఈ విధంగా టైం అనేది పడుతుంది. అంటే కరెక్ట్ ప్రాసెస్ చేస్తే ఆల్రెడీ వీరు 2-3 టైమ్స్ ట్రై చేశారు విత్డ్రా చేయడానికి, కానీ అవ్వలేదు, రిజెక్ట్ అయింది. తర్వాత మనకు కాంటాక్ట్ అవ్వడము సుమారు ఒక 20-25 డేస్ లోపు ఈ అమౌంట్ అనేది సెటిల్ అవ్వడం జరిగింది. సో ఇటువంటి ఏమన్నా పిఎఫ్ విత్డ్రాల్ కానీ పెన్షన్ విత్డ్రాల్ కానీ కావాలంటే నాకు WhatsApp నెంబర్ వీడియో కింద ఉంటుంది, కాంటాక్ట్ అవ్వచ్చు. ఇదండి వీడియో. వీడియోకి లైక్ చేయండి, కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేయండి. Thank you.